ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
విశాఖపట్నం పెద్ద రుషికొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి వర్యులు ధర్మాన కృష్ణదాస్ కుమారుడు నివాసంలో సోమవారం ధర్మాన కృష్ణదాస్ పుట్టినరోజు సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ వైశ్య బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు ఆధ్వర్యంలో ధర్మాన కృష్ణదాస్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అందవరపు సూరిబాబు ఆధ్వర్యంలో కళింగ వైశ్య సంఘం పెద్దలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కళింగ వైశ్య నాయకుల సమక్షంలో ధర్మాన కృష్ణదాస్ కేక్ కటింగ్ చేయడం జరిగింది. కళింగ వైశ్య నాయకులు మాజీ ఉప ముఖ్యమంత్రి కృష్ణదాస్కి సాలువా కప్పి సన్మానం చేయడం జరిగింది. కృష్ణదాస్ మాట్లాడుతూ, నేనెవ్వరినీ ఆహ్వానించకపోయినా నా జన్మదినం సందర్భంగా స్వయంగా మా నివాసం వద్దకు వచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. మీ కళింగ వైశ్యులకు ఏ సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకువస్తే ఆ సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమం రాష్ట్ర కళింగ వైశ్య బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కళింగ వైశ్య అనుబంధ విభాగ అధ్యక్షులు సూరిబాబు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకాకుళం జిల్లా పార్టీ కోశాధికారి తంగుడు నాగేశ్వరరావు, విశాఖ జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షులు సకల భక్తుల ప్రసాదరావు, రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ మాజీ director Potnuru Madhavi Madhusudan Rao, YSR party senior నాయకులు వారణాసి శ్రీను మరియు వైఎస్ఆర్ పార్టీ కళింగ కోమటి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా మనందరూ ఇక్కడికి విచ్చేసినందుకు ముందుగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, సో సార్ ఈరోజు మన కృష్ణదాస్ గారి కోసం మీకు ఒక రెండు మాటలు ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు 2019లో 2000 మనకు విశాఖపట్నం ఇది పాదయాత్రలో వచ్చేటప్పుడు ఆ రోజుల్లో కూడాను అన్వర్ సూరిబాబు గారి ఆధ్వర్యంలో మన తాలూకా కమిటీ, మన తాలూకా రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కలుసుకోవడం జరిగింది. అందరూ ఆ తాలూకా క్రెడిట్ అంతను ధర్మాన బ్రదర్స్కే దక్కుతుంది. సో ఆ రోజు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్తుల్లో ఒకరైనటువంటి ధర్మాన కృష్ణదాస్ గారు ఫస్ట్ టైం ఆయన సీఎం అయిన తర్వాత సార్కి ఉప ముఖ్యమంత్రిగా అట్లాగే రెవెన్యూ మినిస్టర్గా కూడాను ఆ రోజు మనకు అవకాశం మన శ్రీకాకుళం జిల్లాకి ఇవ్వడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాకి ఇవ్వడమే కాకుండా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్గా చేసిన తర్వాత, సార్కి ఇచ్చిన తర్వాత మన కళింగ వైశ్య కుటుంబ సభ్యులందరినీ కూడా, శ్రీకాకుళంలో ఉన్నటువంటి కళింగ వైశ్యులందరినీ సారు ఒక మంచి హృదయంతో ప్రతి ఒక్కరిని దగ్గరికి చేర్చుకొని మనందరికీ ఎంతో సపోర్ట్గా నిల్చున్నారు. అలాగే ధర్మాన ప్రసాద్ గారు కూడా. సో ఆయనకి ముందుగా మన కళింగ వైశ్యుల తరపున, రాష్ట్ర సంఘం తరపున ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదంతా జరగడానికి ముఖ్య కారణమైనటువంటి మన అందవరపు సూరిబాబు గారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే విషయం చెప్పారు, మీకు ఏదైతే పాదయాత్రలో శ్రీకాకుళం జిల్లా వచ్చేటప్పుడు మీకు ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరుగుతుంది మీ కళింగ వైశ్యులకని కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు ఏదైతే సార్ చెప్పారో ఆ చెప్పిన తర్వాత వెంటనే ఆ పేపర్లో కూడా ఆ రోజుల్లో రావడం జరిగింది సార్. ఎమ్మెల్సీ మాట ఇవ్వడం జరిగింది.
ఇప్పటికీ మా మాట కట్టుబడి ఉన్నాం.
అయితే మాట కట్టుబడి ఉన్నారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ రోజు ఉండేటటువంటి సిచ్యువేషన్లో గవర్నమెంట్ మందైనప్పుడు కూడాను ఇవ్వలేని పరిస్థితి, కొన్ని ఈక్వేషన్స్ వల్ల ఇవ్వలేదు.
రాష్ట్రం అంతా కృషి చేశారు రాష్ట్రం.
ఆయన ఎమ్మెల్సీ ఇస్తాననే దానికి ఇంకొక పాయింట్ కూడా చెప్పడం జరిగింది, మీకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇమ్మీడియట్గా కార్పొరేషన్ ఏర్పాటు చేసి మన కళింగ వైశ్యుల్లో సీనియర్ నాయకులైనటువంటి మన అందవరపు సూరిబాబు గారికి Kalinga Vaishya corporation BC corporation చైర్మన్గా కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఆయన ఆధ్వర్యంలో 12 మంది డైరెక్టర్లని నియమించడం జరిగింది. ఆ 12 మంది డైరెక్టర్లో ఇక్కడ పొట్టూరు మాధవి వాళ్ళ భార్య ఒకరైతే, నేను కూడాను కార్పొరేషన్ డైరెక్టర్గా ఈ 5 సంవత్సరాలు కూడా మేము ప్రజలకు సేవ చేయడమే కాకుండా పార్టీలో క్రమశిక్షణతో నార్త్లో ఉండేటటువంటి కేకే రాజు గారు, సౌత్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే వాసుపల్లి గారు ఏదైతే చెప్పారో మాట తూచా తప్పకుండా నెరవేరుస్తూ మన కమ్యూనిటీకి ఎంత సేవ చేసామో మీ అందరికీ తెలుసు. సో ఇదంతా చేయడానికి మాకు అవకాశం కల్పించినటువంటి మన కార్పొరేషన్ చైర్మన్ సూరిబాబు గారికి, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ధర్మాన బ్రదర్స్ ఇద్దరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank
ఈరోజు నా జన్మదినం సందర్భంగా ఈవేళ మా గృహానికి మీ అంతా వచ్చేసినందుకు ఎంతో సంతోషంగా ఉంది. అంటే స్వయంగా నేను పిలిస్తే రావడం అన్నది అదొక అయితే మీకు పిలవకుండానే మీ ప్రేమతో మీ అందరి అభిమానంతో ఇక్కడికి ఇచ్చేశారు, చాలా సంతోషం. తర్వాత నేను శ్రీకాకుళం నరసన్నపేట అయినా రాష్ట్రంలో ఎక్కడైనా సరే నాకు కొంచెం గౌరవం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి దయ వలన ఒక స్టేజ్కి వెళ్ళాను. అలాగే నాకు పరపతి ఉంది, పర్వాలేదు. ఈవెన్ టీడీపీలో కూడా నాకు చాలామంది సన్నిహితులు ఉన్నారు. అవసరమై మీకు ఎప్పుడు ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా మా సూరిబాబు గారికి మా వాళ్ళు ఎవరికైనా మీరు చెప్పి మీరు మీ సమస్యను చెప్తే నేను ఇక్కడ వైజాగ్లో కూడా ఏ సమస్య ఉన్నా కూడా సాల్వ్ చేయగలను. టీడీపీలోన మనకి టీడీపీలో కూడా ఉన్నారు, అలాగే మనకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు. ఎవరితోటో నా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అలాగే మీ బొబ్బిలిలో ఎవరున్నారు, బొబ్బిలి మా సుజయ్ వాళ్ళు కూడా మాకు బాగా సన్నిహితులే. మీ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మీరు మీ కుటుంబ సభ్యుడిలా నాకు మీరు అప్రోచ్ అవ్వచ్చు.
ఇక్కడ
మా సూరిబాబు అయినా ఎవరి ద్వారానైనా పర్లేదు, నాకు మెసేజ్ వస్తే చాలు, ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ, మరి ఇంత ప్రేమగా మీరు ఈవేళ ఇక్కడికి వచ్చినందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరూ మీరు పెర్మిట్ చేస్తే ఒక అరగంట మీ అందరికి లంచ్ ఏర్పాటు చేస్తాను బయట ఎక్కడైనా.
వచ్చి వచ్చి కిందకు వచ్చాడు కారు లోనికి వచ్చాడు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ